హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ థర్టీ ఎయిట్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నర్సు రాఖీ పేరు పిలవగానే కూపన్ నెంబర్ చూపించి పేషెంట్ లాగా బిహేవ్ చేస్తూ పద్మనాభం గారి రూమ్లోకి వెళ్ళాడు రాఖీ. రాఖీ వెనకాలే ఆర్య, ఇద్దరు వెళ్ళారు. రాఖీని చూడగానే గుర్తుపట్టారు పద్మనాభం గారు. అయినా కూడా బయటపడకుండా, చెప్పండి ఏంటి మీ ప్రాబ్లం అంటూ రాఖీని ట్రీట్ చేస్తున్నట్లు రాఖీ దగ్గరికి వెళ్ళి చేతితో రాఖీని టచ్ చేస్తూ, నాతో ఏమైనా మాట్లాడాలా అని టచ్ లాంగ్వేజ్లో రాఖీకి మాత్రమే అర్థమయ్యేలాగా అడుగుతున్నారు. రాఖీ కూడా రియాక్ట్ అవుతూ, ఇక్కడ సార్ నొప్పి, ఈ పోలీస్ ఆఫీసర్ నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టాడు, కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే దారుణంగా ప్రవర్తించాడు అంటూ చాలా న్యాచురల్గా యాక్ట్ చేస్తూ ఆర్యా వైపు చూపిస్తూ తన చేతితో డాక్టర్ చేతిపై ఫింగర్తో టచ్ చేస్తూ, అవును మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఈ హాస్పిటల్లో ఏం జరుగుతుంది అని అడిగాడు రాఖీ డాక్టర్కి మాత్రమే అర్థమయ్యేలాగా. రాఖీ అడిగింది అర్థమై ఆయన వేలితో రాఖీకి అర్థమయ్యేలాగా అతని బాడీని టచ్ చేస్తూ, మీకు చాలా బలంగా దెబ్బలు తగిలాయి, మిమ్మల్ని దారుణంగా ట్రీట్ చేసినట్లున్నారు ఈ పోలీస్ ఆఫీసర్, నేరస్తులని ట్రీట్ చేసేటప్పుడు కొంచెం చూసుకోవాలి కదా సార్ అని ఆర్యా వైపు చూసి న్యాచురల్గా మాట్లాడుతూ తన బిహేవియర్లో ఎవ్వరికీ డౌట్ రాకుండా జాగ్రత్త పడుతూ, మీరు ఊహించింది నిజమే ఆఫీసర్, ఇక్కడ మీరు అనుకున్నదే జరుగుతోంది. మీరు సీసీటీవీ రివ్యూ కోసం వచ్చారని నాకు అర్థమవుతోంది. నేను చెప్పిన అడ్రస్కి మీరు వెళ్ళండి, అక్కడ మీకు ప్రూఫ్ దొరికే అవకాశం ఉంది. కానీ గుర్తుంచుకోండి, మీరు కలవబోయే వ్యక్తి చాలా చాలా ప్రమాదకరం, మీ ప్రాణాలు కూడా పోవచ్చు. ప్రస్తుతానికి మీకు నేను ఈ చిన్న సమాచారం మాత్రమే అందించగలను అని రాఖీకి దెబ్బలు తగిలిన ప్రతి చోట తన చేతితో టచ్ చేస్తూ ట్రీట్మెంట్ చేస్తున్నట్లు యాక్ట్ చేస్తూ రాఖీకి అర్థమయ్యేలాగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు పద్మనాభం. ఆహ్, అక్కడ కాదు డాక్టర్ నొప్పి, ఇక్కడ అంటూ రాఖీ తానడగవలసిన క్వశ్చన్స్ డాక్టర్ చేతిని టచ్ చేస్తూ డాక్టర్కి మాత్రమే అర్థమయ్యేలాగా అడుగుతున్నాడు. మీరు చెప్పే ఆ వ్యక్తి పేరేమిటి? అమ్మాయా అబ్బాయా? ఏజ్ ఎంత ఉండవచ్చు? చూడండి, మీకు బలంగా దెబ్బలు తగిలాయి, అట్లీస్ట్ నలభై నలభై రోజులైనా మందులు వేసుకోవాలి, గుర్తుంచుకోండి నలభై రోజులు అని రాఖీకి అర్థమయ్యేలాగా మళ్ళీ మళ్ళీ చెప్పాడు పద్మనాభం.
ఆ వ్యక్తికి నలభై ఏళ్ళు ఉండవచ్చని అర్థం చేసుకున్నాడు రాఖీ. ఇంటికి వెళ్ళాక మీ వైఫ్ చేత కాపురం పెట్టించుకోండి, కొంచెం మీకు రిలీఫ్గా ఉంటుంది, మర్చిపోవద్దు అంటూ ప్రిస్క్రిప్షన్ మీద మెడిసిన్స్ రాసి రాఖీ చేతికి ఇస్తూ ఆయన చేతి టచ్తో కోడ్ లాంగ్వేజ్ అని అర్థమయ్యేలాగా చెప్పాడు పద్మనాభం గారు. Thank you sir. మళ్ళీ ఎప్పుడు చెకప్కి రావాలి? ఈ మందులు వాడి చూడండి, రిలీఫ్ వస్తుందని అనుకుంటున్నాను. తగ్గకపోతే ఫోర్ డేస్లో మళ్ళీ రీచెకప్కి రండి అన్నాడు doctor Padmanabham. Okay sir, thank you అంటూ రాకీ, ఆర్య ఇద్దరు బయటికి వచ్చారు. రాకీ బైక్ స్టార్ట్ చేసి స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. రాకీ చాలా కూల్గా ఉన్నాడు. కానీ ఆర్యాకి ఏమీ అర్థం కావట్లేదు. సార్, మీరు హాస్పిటల్ లోపలికి వెళ్ళేటప్పుడు నాతో ఏం చెప్పారు? మీరు లోపలికి వెళ్ళి ఏం చేశారు? ఇంత దూరం వచ్చి ఇదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవాలా? ఆ డాక్టర్ పద్మనాభంని మీరు సీసీటీవీ ఫుటేజ్ గురించి ఏమీ అడగలేదు. ఆయన మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. వేస్ట్ ఆఫ్ టైం కదా సార్, మొత్తం వేస్ట్ విసుక్కుంటూ అన్నాడు ఆర్య. ఆర్య, నీకెందుకంత ఫ్రస్ట్రేషన్? ఇదే కోపంతో పోలీస్ ఆఫీసర్గా జాయిన్ అయినప్పటి నుంచి మీరు ఇప్పటికీ ఏం సాధించారు? అనేక ట్రాన్స్ఫర్స్, నిజాయితీగా జాబ్ చేసినా కూడా వాల్యూ లేకుండా పోవడం, ఇంతే కదా మీకు మిగిలింది. మీకు పేషెన్స్ చాలా అవసరం. నేను డాక్టర్ పద్మనాభంతో మాట్లాడలేదని మీకెవరు చెప్పారు? ఆయన నాతో మాట్లాడారు, ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు అన్నాడు రాఖీ. ఎప్పుడు సార్? ఎప్పుడు మాట్లాడారు? నేను కూడా అక్కడే ఉన్నాను. ఆయన మీతో ట్రీట్మెంట్ గురించి తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అట్లీస్ట్ మీతో సైగలైనా చెయ్యలేదు అన్నాడు ఆర్య అదే విసుగుతో. ఆర్య, నీకు చెప్తే అర్థం కాదా? నా మీద నమ్మకం లేదా? సీరియస్గా బైక్ పక్కకి ఆపి అడుగుతున్నాడు రాఖీ. సారీ సార్, మీ మీద నమ్మకం లేక కాదు, మనకి ఏ ఇన్ఫర్మేషన్ తెలియలేదు అన్న బాధతో మాట్లాడుతున్నాను అన్నాడు ఆర్య. చూడు ఆర్య, పద్మనాభం గారు నాకు మూడు విషయాలు చెప్పారు. ఈ ప్రిస్క్రిప్షన్లో కోడ్ లాంగ్వేజ్లో మనం వెళ్ళవలసిన అడ్రస్ చెప్పారు. ఇంకా మనం అక్కడికి వెళ్ళి కలుసుకోవాల్సింది ఒక నలభై ఏళ్ళు ఉన్న మిడిల్ ఏజ్ ఉమెన్. పైగా తను చాలా డేంజర్ అని, మన ప్రాణానికి ప్రమాదం ఉందని కూడా నన్ను హెచ్చరించారు. ఆవిడ దగ్గర మనకి ప్రూఫ్ దొరికే అవకాశం ఉంది అని కూడా క్లారిటీగా చెప్పారు. ఇంకా నాకు ఇండైరెక్ట్గా ఆయన అక్కడ బందీగా ఉన్నానని, ఎలాగైనా హెల్ప్ చెయ్యమని కూడా అడిగారు. కానీ ఆయనకి ప్రస్తుతం మనం ఎటువంటి హెల్ప్ చెయ్యలేము అన్నాడు రాఖీ.
అన్బిలీవబుల్ సార్, నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. అసలు మీరిద్దరూ ఎప్పుడు మాట్లాడుకున్నారు? నేను అక్కడే ఉన్నాను కదా సార్. ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఎప్పుడిచ్చారు? అసలు మీరిద్దరూ మాట్లాడుకున్నారు అనే డౌట్ కూడా ఎవరికీ రాదు. ఇది ఎలా సాధ్యమైంది సార్? ఆశ్చర్యంగా అడుగుతున్నాడు ఆర్య. ఇదే ఆర్య టచ్ లాంగ్వేజ్లో ఉన్న మ్యాజిక్. ఇప్పుడు నైట్ అయిపోయింది. ఫస్ట్ మనం ఈ ప్రిస్క్రిప్షన్లో పద్మనాభం గారు ఏం రాశారో తెలుసుకోవాలి. దీనిని బాగా స్టడీ చేయాలి. నువ్వు నేను ఈరోజు నైట్ బాగా స్టడీ చేద్దాము. ప్రస్తుతానికి నీకేమైనా పనులు ఉంటే చూసుకో. నీ జాబ్ కూడా నీకు చాలా ఇంపార్టెంట్ కదా. నేను హాస్పిటల్కి వెళ్ళాలి అన్నాడు రాఖీ. అర్థమైంది సార్, స్టేషన్కి వెళ్ళమని చెప్తున్నారు, నైట్ ఇంటికి రమ్మని చెప్తున్నారు. కానీ మీరు ఏ విషయమూ డైరెక్ట్గా మాట్లాడరు, ఎందుకని అన్నాడు ఆర్య. నువ్వు ఇప్పుడు నాకు ఒక రకంగా పర్సనల్ అసిస్టెంట్ అయిపోయావు ఆర్య. నా భాష నువ్వు అర్థం చేసుకోవాలి. నవ్వుతూ బైక్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళాడు రాఖీ. ఆర్య తన పోలీస్ స్టేషన్ వైపు దారి తీశాడు. రాఖీ బ్లూటూత్లో ప్రతాప్తో మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు. ప్రతాప్, అవినాష్ కండిషన్ ఎలా ఉంది? ట్రీట్మెంట్ జరుగుతోందా? అడిగాడు రాఖీ. పర్వాలేదు సార్, ట్రీట్మెంట్ జరుగుతోంది. ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు. కానీ ఇకపై నడవడం చాలా కష్టం అంటున్నారు అన్నాడు ప్రతాప్. It's doesn't matter. వాడు నడిచి మరీ కొంతమంది జీవితాలను నాశనం చేయక్కర్లేదు. మనకు వాడు నిజం చెప్తే చాలు. చెప్పకపోతే ఇంకో కాలు కూడా షూట్ చేసి పడేయ్. వాడి చేత నువ్వు నిజం కక్కించు ప్రతాప్. నీకు ఫుల్ రైట్స్ ఇస్తున్నాను, ఏమైనా చెయ్యి. చావు అంచుల దాకా తీసుకువెళ్ళు. చావు భయం చూపించు వాడికి. No one should be counting, got it అన్నాడు Rocky. Okay sir, I will be try my level best అన్నాడు ప్రతాప్. కాల్ కట్ చేసి స్పీడ్గా డ్రైవ్ చేస్తూ హాస్పిటల్కి వెళ్ళాడు రాఖీ. రక్ష, కావ్య రాజశేఖర్ గారు ఎప్పుడు పిలుస్తారా అని చెప్పి బయట వెయిట్ చేస్తూ కూర్చున్నారు. రాఖీ చాలా కూల్గా లోపలికి వస్తూ, ఏంటి ఇంకా ట్రీట్మెంట్ మొదలు పెట్టలేదా అన్నాడు రక్ష పక్కనే కూర్చుంటూ. లేదు రాఖీ, ఇంకా మమ్మల్ని పిలవలేదు. ఈ ట్రీట్మెంట్ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, భరించాలి తప్పదు అంది కావ్య. కావ్య మాటలు విని భయంగా చూస్తోంది రక్ష. ఏంటి కావ్య, నిజమా? మరీ అంత నొప్పొస్తుందా? నువ్వే చూస్తావు కదా రక్ష, పెయిన్ఫుల్ ట్రీట్మెంట్ అని తెలుసు నాకు. కానీ నువ్వు స్ట్రాంగ్ కాబట్టి నువ్వు భరించగలవనే అనుకుంటున్నాను అంది కావ్య. ఈ ట్రీట్మెంట్కి ఎటువంటి ఎనస్థీషియా ఇవ్వరా కావ్య అడిగింది రక్ష.
లేదు రక్ష, అలాంటివేమీ ఇవ్వరు. నీకు మత్తు ఎక్కడానికి కాదు ఇప్పుడు ట్రీట్మెంట్ జరిగేది. నీ బాడీలో ఉన్న డ్రగ్ పార్టికల్స్ని బయటకు తీయడం. ఈ పని చెయ్యడానికి నీ బాడీలోకి మరొక డ్రగ్ ఇంజెక్ట్ చెయ్యరు అంది కావ్య. సో ఫైనలీ ఏంటిప్పుడు? నాకు చాలా నొప్పి వస్తుంది అంతేనా అంది రక్ష. లేదు రక్ష, రాజశేఖర్ గారు చాలా మంచి డాక్టర్. పెయిన్ అయితే కామన్, కానీ నీకు రిలీఫ్కి కూడా ఆయన ఏం చేయాలో చెప్తారు. ఆయన చెప్పినది చెప్పినట్టు ఫాలో అయితే నీకంత బాధ ఉండదు అన్నాడు రాఖీ. రక్ష భయాన్ని గమనించి రక్ష చేతి మీద తన చేతిని వేస్తూ. Thank you Rakhi అంది రక్ష. ఎందుకు రక్ష, ఎందుకు thanks? ఏమో తెలీదు, నిన్ను చూస్తే కొంచెం ధైర్యంగా అనిపిస్తోంది. నాకు ట్రీట్మెంట్ జరిగే వరకు నువ్వు నాతోనే ఉండు అంది రక్ష. ఓఎస్ తప్పకుండా నవ్వుతూ అన్నాడు రాఖీ. నైట్ మనమిద్దరం బయటికి వెళ్ళాలి, గుర్తుంది కదా అన్నాడు రాఖీ రక్షాకి మాత్రమే వినిపించేలాగా. నువ్వు ఇంకా ఆ విషయం మర్చిపోలేదా? నిజంగా బయటికి తీసుకెళ్తావా ఏమిటి అంది రక్ష. ఓయ్, నేను నిజమే చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు నాకు హ్యాండ్ ఇవ్వకు. వస్తానన్నావు, రాకపోతే ఎత్తుకుపోతాను అన్నాడు రాఖీ. బాబూ మహానుభావా, నీకు నమస్కారం. వస్తాను కానీ ఇలా కిడ్నాప్ సీన్ మాత్రం ప్లాన్ చెయ్యకు అని నవ్వుతూ అంది రక్ష. రక్ష నవ్వుతూ ఉంటే తన బుగ్గల మీద సొట్టలు పడడం గమనించి తన చేతి వేలితో రక్ష బుగ్గని టచ్ చేశాడు రాఖీ. ఓయ్, ఏం చేస్తున్నావు? రాఖీ వైపు ఐమూలగా చూస్తూ అడిగింది రక్ష. రక్ష, నీ బుగ్గలు భలే సొట్టలు పడుతున్నాయి. నాకు సొట్ట బుగ్గలంటే భలే ఇష్టం. నీకు చెప్తే కోపం వస్తుంది కానీ నువ్వు నా ప్రేమని యాక్సెప్ట్ చేసినట్లయితే నీ బుగ్గ మీద ముద్దు పెట్టేవాడిని అన్నాడు రాఖీ. హా? ఒరేయ్, ఏంట్రా ఆ మాటలు? చంపేస్తానరేయ్. ఒక ఆడపిల్లతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదా నీకు? ఏదనిపిస్తే అది అడిగేస్తావా? నీకు సిగ్గులేదు అంది రక్ష రాఖీ వైపు కోపంగా చూస్తూ. ఏయ్, నువ్వే కదే అడిగావు, ఏంటి బుగ్ మీద టచ్ చేస్తున్నావని? అయినా నీ దగ్గర నాకు సిగ్గెందుకు రక్ష? మనసులో అనిపించిన ఫీలింగ్ చెప్పాను, నేనేమీ తప్పుగా మాట్లాడలేదు కదా. నువ్వు యాక్సెప్ట్ చేస్తే అప్పుడు ముద్దు పెట్టేవాడిని అని చెప్పాను, ఇప్పుడు పెట్టేస్తాను అని అనలేదు కదా. ఒరేయ్, నువ్వు చాలా తెలివిగా మాట్లాడుతున్నావు. నీకు నన్ను చూస్తే ఇలాంటి ఆలోచనలే వస్తాయా అంది రక్ష. ఎగ్జాక్ట్లీ, నా మనసు నీకు తెలిసిపోతోంది రక్ష. చాలా చాలా అనిపిస్తూ ఉంటాయిలే, కానీ వద్దులే రక్ష, ఇప్పుడు నీకు తెలిస్తే గోల గోల చేస్తావు. ముద్దు పెట్టుకోవాలని అనిపించింది రక్ష అంటేనే నీకు కోపం వచ్చింది. నా ఫీలింగ్స్ మొత్తం నీకు తెలిస్తే చంపేస్తావు అన్నాడు రాఖీ.
ఏంట్రా అంటే నీ ఫీలింగ్స్ నాకు తెలిస్తే నాకు చాలా కోపం వస్తుంది. అలా ఉంటాయా నీ ఫీలింగ్స్? రాఖీ వైపు డౌట్గా చూస్తూ అడుగుతోంది రక్ష. హా అవును, అయినా తప్పేమిటి? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఎప్పటికైనా నీ లైఫ్ పార్ట్నర్ అవుతాను. నీతో అలా ఉండాలి ఇలా ఉండాలి అని ఇమేజినేషన్ చేసుకుంటే తప్పేంటి? సూటిగా రక్ష కళ్ళల్లోకి చూస్తూ రొమాంటిక్గా అడుగుతున్నాడు రాఖీ. ఒరేయ్ ఎవరు నువ్వా? నాకు లైఫ్ పార్ట్నరా? చూడు రాఖీ, ఎందుకు నువ్వు టైం వేస్ట్ చేసుకుంటున్నావు? నా మీద ఇన్ని ఎక్స్పెక్టేషన్స్ ఎందుకు పెట్టుకుంటున్నావు? నీ లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు. నీకు సెట్ అయ్యే అమ్మాయిని చూసుకుని పెళ్లి చేసుకో. పిచ్చి పిచ్చి ఆలోచనలు చెయ్యవద్దు, అర్థమైందా అంది రక్ష. రక్ష, నేనెవరిని పెళ్లి చేసుకోవాలో నాకు తెలుసు, నువ్వు చెప్తావేంటి? ఇది నా లైఫ్, నా ఇష్టం. నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని నా వైఫ్గా డిసైడ్ అయ్యాను. తను అవును అన్నా కాదు అన్నా తనే నాకన్నీ. తను ఒప్పుకునే వరకు వెయిట్ చేస్తాను. నేను తనని కాదని వేరెవరినైనా పెళ్లి చేసుకుంటే అప్పుడు నిజంగా నా లైఫ్ స్పాయిల్ అవుతుంది. నిన్ను మనసులో ఉంచుకుని మరొకరితో అస్సలు ఉండలేను. ఇంకొక్కసారి నువ్వు నన్ను వేరే వాళ్ళని పెళ్లి చేసుకోమని ఐడియాలు ఇస్తే మనిద్దరికీ గొడవ అయినా పర్వాలేదు, నీ చెంప చెల్లు మనిపిస్తాను. ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను మాత్రమే ప్రేమిస్తున్నాను. I love you Raksha, got it అని చెప్పి కోపంగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు రాఖీ. ఏంటసలు మీరిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు? రాఖీ వెళ్ళిపోతున్నాడేమిటి అంది కావ్య. కావ్య, నువ్వు ఇక్కడే ఉండు, నేనిప్పుడే వస్తాను అంటూ రాఖీ వైపు పరుగు తీసింది రక్ష. సారీ రాఖీ, ఆగు అంటూ వెళ్ళి రాఖీ చెయ్యి పట్టుకుంది. హోయ్, ఏంట్రా ఇదంతా కోపమేనా అంది రక్ష. పొమ్మన్నావు కదా, నీ లైఫ్లో నుంచి పొమ్మన్నావు, వదులు చెయ్యి అంటున్నాడు రాఖీ. సరే, నేను పొమ్మన్నాను, నువ్వు పోతానని అనలేదు కదా. లైఫ్ లాంగ్ ట్రై చేస్తాను అన్నావు, ఇదేనా ట్రై చేయడం అంది రక్ష. రక్ష మాటలు విని ఆశ్చర్యంగా రక్ష వైపు చూస్తున్నాడు రాఖీ. నువ్వు ట్రై చెయ్యి, ఏదో ఒకరోజు నేను పడిపోవచ్చేమో. రక్ష రాఖీ చెయ్యి వదిలేసి చిన్న నవ్వు నవ్వుతూ వెనక్కి వెళ్ళి కావ్య పక్కన కూర్చుంది. రక్షాని చూస్తూ రాఖీ కూడా నవ్వుతూ రక్ష పక్కకు వెళ్ళి కూర్చుని, రక్ష నువ్వు ఆల్రెడీ పడిపోయావు, నీకు తెలియట్లేదు అన్నాడు. అబ్బా చా, నేను ఒప్పుకోలేదు కదా. నువ్వు చెప్పడం కాదు, నేను ఒప్పుకునేలాగా చెయ్యి. అప్పటి వరకు నీది వన్ సైడ్ లవ్వే, అర్థమైందా అంది రక్ష.
ఏంటే రాఖీ అంత కోపంగా వెళ్ళాడు కదా, మళ్ళీ తిరిగి వచ్చేశాడు, నవ్వుతూ మాట్లాడుతున్నాడు, ఏం చేశావు? అడిగింది కావ్య గుసగుసగా రక్షకి మాత్రమే వినిపించేలాగా. ఏమీ లేదు కావ్య, రాఖీ ఒక పని చెయ్యాలనుకుంటున్నాడు, ఆల్ the best చెప్పాను అంతే నవ్వుతూ అంది రక్ష. రాఖీ తనకి ఫోన్ రావడంతో వన్ మినిట్ రక్ష, ఇప్పుడే వస్తాను అంటూ పక్కకు వెళ్ళాడు. కావ్య, ట్రీట్మెంట్ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అంటున్నావు, పైగా ఎటువంటి ఎనస్థీషియా ఇవ్వరు అంటున్నావు. అసలు ఈ ట్రీట్మెంట్ ఎలా చేస్తారు? నువ్వు డాక్టర్వి కదా, నీకు తెలిసే ఉంటుంది కదా, చెప్పు కావ్య, కొంచెం టెన్షన్గా ఉంది అంది రక్ష. రక్ష, పేషెంట్ని బట్టి డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తారు. న్యాచురల్గానే ట్రీట్మెంట్ చేయడానికి ట్రై చేస్తారు. బాడీ రియాక్షన్ బట్టి ట్రీట్మెంట్ ఏ లెవెల్లో ఇవ్వాలో ఒక ఎస్టిమేషన్ వేసుకుంటారు. మ్యాగ్నెట్ ఐరన్కి అట్రాక్ట్ అవుతుంది కదా, అలాగే నీ బాడీలో ఉన్న డ్రగ్స్ పార్టికల్స్ కొన్ని యాంటీబయాటిక్ డ్రగ్స్కి అట్రాక్ట్ అవుతాయి. అందుకనే నువ్వు వాడే మెడిసిన్స్ మేము ల్యాబ్లో ఇచ్చాము. వాటి గురించి మనకి పర్టిక్యులర్గా తెలిస్తేనే ట్రీట్మెంట్ ముందుకు వెళ్తుంది. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. కానీ నువ్వు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. నిన్ను ట్రీట్ చేస్తోంది డాక్టర్ రాజశేఖర్ గారు, famous doctor, you don't worry అంది కావ్య. Thanks Kavya, నువ్వు మాట్లాడుతుంటే కొంచెం ధైర్యంగా అనిపిస్తోంది అని అంటూ రాఖీ ఏంటి ఇప్పుడే వచ్చేస్తానని వెళ్ళాడు, ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళాడు? రాఖీ వెళ్ళిన వైపు చూస్తూ అనుకుంటోంది రక్ష. తన ఫోన్ తీసి రాఖీకి కాల్ చేసింది. వేర్ are you Rakhi, ఎక్కడ ఉన్నావు? నిమిషంలో మాయమైపోతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అంది రక్ష. మేడం రక్ష, మీ మెడిసిన్స్ రిపోర్ట్స్ తీసుకురావడానికే వచ్చాను. ల్యాబ్ నుంచి ఫోన్ వచ్చింది. నేను బయటికి వచ్చి టెన్ మినిట్స్ అయ్యిందో లేదో వెంటనే కాల్ చేసేస్తున్నావు. ఇంతలా నువ్వు నన్ను మిస్ అవుతున్నావా అడిగాడు రాఖీ. అలా ఏమీ లేదు, ఇప్పుడే వస్తానన్నావు కదా, కనిపించకపోతే కాల్ చేశాను అంతే, త్వరగా రా అంటూ కాల్ కట్ చేసింది రక్ష. రక్ష రిపోర్ట్స్ తీసుకుని బైక్ డ్రైవ్ చేస్తూ స్పీడ్గా హాస్పిటల్కి తిరిగి వచ్చాడు రాఖీ. రాఖీ తీసుకువచ్చిన రిపోర్ట్స్ అన్నీ అబ్జర్వ్ చేస్తోంది కావ్య. కావ్య రిపోర్ట్స్ని చూస్తూ ఉండగానే నర్సు వచ్చి రక్షాని లోపలికి రమ్మని చెప్పింది. రక్షాకి తోడుగా కావ్య, రాఖీ కూడా లోపలికి వెళ్ళారు. రక్ష రిపోర్ట్స్ అన్నీ రాజశేఖర్ గారి ముందు పెట్టారు. వాటన్నిటినీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా అబ్జర్వ్ చేసి రాజశేఖర్ ఇలా మాట్లాడుతున్నారు. మిస్ రక్ష, చూడండి, మీరు ఫస్ట్ ఈ పేపర్స్ మీద సైన్ చేయాల్సి వస్తుంది. ఒక్కసారి బాగా అబ్జర్వ్ చేసి సైన్ చేయండి అంటూ రాజశేఖర్ గారు కొన్ని పేపర్స్ టేబుల్ మీద పెట్టారు. వాటిని క్లియర్గా చదివిన రక్ష, కానీ ఇది నా ఫ్యూచర్కి ప్రాబ్లం అవుతుంది డాక్టర్. నేను ఒక డ్రగ్ ఎడిటర్ అని నేను ఎలా ఒప్పుకుంటాను? బాధగా అంది రక్ష. కావ్య, మీరు ఒక డాక్టర్, మీకు ఇవన్నీ తెలియకుండా ఉండవు. రక్షాని మీరు ముందే ప్రిపేర్ చేసి ఉండాలి కదా అన్నాడు డాక్టర్ రాజశేఖర్. రాజశేఖర్ గారి మాటలు విని రక్ష కావ్య వైపు చూస్తోంది. రాఖీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. కావ్య రక్షకు ఏమీ చెప్పలేదని అర్థమై, it's okay, నేనే చెప్తాను చూడండి మిస్ రక్ష అంటూ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టాడు డాక్టర్ రాజశేఖర్. ఒక ఆపరేషన్ చేస్తేనే మేము ఒక పేషెంట్ నుంచి సైన్ తీసుకుంటాము. అలాంటిది ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం చాలా చాలా పెద్దది. అర్థమవుతుందా మిస్ రక్ష? ఇప్పుడు నీ అంగీకారం లేకుండా నేను ఎటువంటి ట్రీట్మెంట్ చేసినా నా డాక్టర్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు. అలా జరిగితే నీలాగా బాధపడే ఎంతోమంది పేషెంట్స్ని క్యూర్ చేయగలిగే కెపాసిటీ నాకు ఉన్నా కూడా నేను వాళ్ళని ట్రీట్ చేయలేను. అర్థమవుతుందా మీకు? సో డెఫినెట్గా మీరు డ్రగ్ తీసుకున్నట్టు ఒప్పుకోవలసి వస్తుంది. అంతేకాదు, ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకున్న ప్రతి పేషెంట్ని పోలీసులు కూడా ఇంట్రాగేషన్ చేస్తారు. మీకు ఈ డ్రగ్ ఎలా అందింది, ఏమిటి అని కొన్ని కొన్ని క్వశ్చన్స్ కూడా వేస్తారు. కానీ డాక్టర్, మేము అసలు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు కదా. నేను నార్మల్గా ట్రీట్మెంట్ తీసుకుని క్యూర్ అవ్వాలనుకుంటున్నాను అంది రక్ష కొంచెం టెన్షన్ పడుతూ కొంచెం ఎమోషనల్ అవుతూ. అవును మిస్ రక్ష, కానీ ఒక డాక్టర్గా నేను మీకు ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటే ఇలాంటి మెడిసిన్స్ నేను మీ ట్రీట్మెంట్ కోసం లీగల్గా తెచ్చుకోవాలి అంటే మీరు డ్రగ్ తీసుకున్నారని ఒప్పుకోవాల్సి వస్తుంది. డాక్టర్ రాజశేఖర్ గారి మాటలు విని చాలా భయం వేస్తోంది రక్షాకి. చిన్నగా షివరింగ్ వస్తోంది. తన గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారని తనకి తెలియకుండానే ఏదేదో ఆలోచిస్తూ కన్నీళ్ల వెంట కన్నీళ్లు కార్చేస్తోంది. ఎమోషనల్ అవుతూ కంగారు పడుతున్న రక్ష చెయ్యిని పట్టుకున్నాడు రాఖీ. రక్ష, నీకు తెలిసి చేసినా తెలియక చేసినా నీ బాడీలో ఇప్పుడు డ్రగ్ ఎఫెక్ట్ బాగా ఉంది. క్లియర్ అవ్వాలి అంటే ట్రీట్మెంట్ తీసుకోవాలి. డాక్టర్ రాజశేఖర్ గారు చెప్పినట్టు సైన్ చేయి. నీకు ఏ ప్రాబ్లం కాకుండా నేను చూసుకుంటాను. I promise you, నన్ను నమ్ము అన్నాడు రాఖీ. రాఖీ ఎందుకని నన్ను సైన్ చేయమని చెప్తున్నాడు? ఇప్పుడు నేను సైన్ చేస్తే నేను చెయ్యని తప్పుని ఒప్పుకున్నట్లే కదా. తను నన్ను ఎలా సేవ్ చేస్తాడు? అప్పటికి తను ఏదో పెద్ద పోలీస్ ఆఫీసర్ అయినట్లు నా విషయం ఎవ్వరికీ తెలియకుండా ఎలా ట్రీట్మెంట్ ఇప్పించగలడు? మాట్లాడుతున్నాడు చూడు అనుకుంటూ తనకిష్టం లేకపోయినా డ్రగ్ తాను తీసుకుంటున్నట్లు ఒప్పుకుంటూ రాఖీ వైపు కోపంగా చూస్తూ సైన్ చేసి డాక్టర్ రాజశేఖర్ గారి దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవడానికి లోపలికి వెళ్ళింది రక్ష.
రక్ష ట్రీట్మెంట్కి వెళ్ళగానే, కావ్య గారు మీరు రక్షని దగ్గర ఉండి చూసుకోండి, నాకు చిన్న పని ఉంది, ఇప్పుడే వస్తాను అని రాఖీ బయటికి వెళ్ళిపోయాడు. బైక్ స్టార్ట్ చేసి వెళ్తూ ఆర్యాకి కాల్ చేసి, ఆర్యా నువ్వు వెంటనే డాక్టర్ రాజశేఖర్ గారి దగ్గరికి రా, రక్ష నుంచి ట్రీట్మెంట్ డిక్లరేషన్ మొత్తం నువ్వే తీసుకో, వేరే ఏ ఆఫీసర్ తన దగ్గరికి ఎంటర్ అవ్వడానికి వీల్లేదు, అర్థమైందా? ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, జాగ్రత్తగా డీల్ చేయి ఆర్యా, తనని ఇబ్బంది పెట్టే క్వశ్చన్స్ ఏమీ వెయ్యొద్దు ప్లీజ్ అన్నాడు రాఖీ. సార్ నేను చూసుకుంటాను, మా చెల్లెలు దివ్య కూడా సేమ్ ఇదే ప్రాబ్లం ఫేస్ చేసింది, మీడియా వాళ్లకు తెలిసి ఎంత అల్లరి అయ్యిందో ఎప్పటికీ మర్చిపోలేను. ఎవరో చేసిన తప్పుకి వీళ్ళు శిక్ష అనుభవించడం కరెక్ట్ కాదని నాకు తెలుసు sir, I will take care sir అన్నాడు Arya. I know, I believe you Arya అని చెప్పి కాల్ కట్ చేసి స్పీడ్గా బైక్ డ్రైవ్ చేస్తున్నాడు రాఖీ. రక్ష కోపాన్ని రాఖీ ఎలా తగ్గిస్తాడు? డాక్టర్ రాజశేఖర్ గారి ట్రీట్మెంట్ ద్వారా రక్ష క్యూర్ అవుతుందా? అవినాష్ నుంచి ఎటువంటి నిజాలు తెలుసుకుంటాడు రాఖీ? కోపంగా ఉన్న రక్ష నైట్ రాఖీతో బయటికి వస్తుందా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.